77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. సీఎం జగన్ అవకాశం ఇస్తే అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తా, పి ప్రసాద్ నాయుడు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రెస్ మీట్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అనకాపల్లి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆల్ ఇండియా జ్యోతిబాబా పూలే ఓబీసీ అధ్యక్షుడు పోతల ప్రసాద్ అన్నారు. శనివారం స్థానిక కృష్ణా ప్యాలెస్ లో విద్యార్థులతో ఆయన సమావేశమయ్యారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఓబీసీ అసోసియేషన్ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రమంతటా ఓబీసీలతో ప్రచార కార్యక్రమం మొదలుపెట్టామన్నారు. మొట్టమొదటి ప్రచార సమావేశం విశాఖ నగరంలో నిర్వహించామని, రెండవ సమావేశం తన సొంత నియోజకవర్గమైన నర్సీపట్నంలో ఏర్పాటు చేశామన్నారు. సుమారు 20 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పయనిస్తున్నామని, గత ఎన్నికల్లో ఆయన్ను ముఖ్యమంత్రిగా చేయాలనే సంకల్పంతో పనిచేశామన్నారు. గతంలోనే ముఖ్యమంత్రికి ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో దరఖాస్తు ఇచ్చానని, ఆయన ఆదేశిస్తే అనకాపల్లి నుండి ఎంపీగా పోటీకి సిద్ధంగా ఉన్నానన్నారు. తాను ఎంపీ అయితే ఒక్కో గ్రామం నుండి 10 మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఓబీసీ నేతలు పాల్గొన్నారు.
నర్సీపట్నం నియోజకవర్గం ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆల్ ఇండియా జ్యోతిబా పూలే ఓబీసీ అసోసియేషన్ తరఫున మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక ప్రచార కార్యక్రమం మొదలుపెట్టడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో మా జ్యోతిబా పూలే ఓబీసీ అసోసియేషన్ తరఫున మేమంతా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మేము డిస్కస్ చేసుకొని మనం ఎవరు సపోర్ట్ చేయాలా, ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలు మొత్తం అనేక సంఘాలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ పెద్దలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విశాఖపట్నంలో ఒక 1 వీక్ క్రితం మద్దతు తెలియజేయడం కూడా జరిగింది. ఈ మద్దతు తెలియజేసినందుకు విద్యార్థులందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మద్దతు ఎందుకు తెలియజేస్తున్నంటే ముఖ్యమంత్రి గారికి ఆయన ప్రత్యేకంగా నాడు నేడు స్కూల్స్ పెట్టారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రభుత్వ పాఠశాలలు గ్రామీణ ప్రాంతాల్లో ఫీజు మెంబర్స్ పెట్టారు. ఆ రోజు మహానేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు మెంబర్స్ పెట్టినప్పుడు అనేక రాష్ట్రాలు ఈ ఫీజు మెంబర్స్ పెట్టి విద్యార్థులు ఉన్నతమైనటువంటి ముందుకు తీసుకెళ్తున్నారని ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారిని అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పొగడడం కూడా జరిగింది. తర్వాత తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పిల్లలు తల్లిదండ్రులు తీసుకున్నటువంటి బాధ్యత అయినే తండ్రిగా బాధ్యత తీసుకొని నాడు నేడు అనే స్కూల్ పెట్టినందుకు ప్రత్యేకమైనటువంటి మా విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Delhi Miranda House, Stephen college, Delhi university, Shankarlal auditorium అనేక కాలేజీలు మొత్తం కూడా ఢిల్లీలో ఒక 2 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు నివాసంకి వచ్చి వారంతా ఆంధ్రప్రదేశ్లో మెరిట్ ఉన్నటువంటి పిల్లలు తయారు చేస్తున్నారు, విద్యా విధానంలో నూతన మార్పు తీసుకొచ్చారు. ఢిల్లీ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక కాలేజీలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కొని ఐఐటి, ఐఏఎస్, ఐపీఎస్ ఇటువంటి ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ప్రతి పేదవాడికి, ప్రతి బీసీకి కూడా అవకాశం కల్పించారని ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు ముఖ్యమంత్రి గారికి గత 2 నెలల క్రితం నా సమక్షంలో ఓబీసీ లీడర్గా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఢిల్లీ యూనివర్సిటీలో నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలియజేయడానికి ఆ కారణాలు చెప్తున్నాను ఈరోజు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇటు శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, ఇటు ఈస్టు, వెస్ట్ అన్ని జిల్లాలో 175 నియోజకవర్గాలు తిరిగి ప్రసారం చేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలన్న ఆలోచనతోనే మేము ఈ నిర్ణయం తీసుకొని ఈ ప్రసారం వైజాగ్ తర్వాత నర్సీపట్నం నా ప్రాంతమైనటువంటి నియోజకవర్గం నుంచి ప్రప్రథమంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విద్యార్థులు వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఢిల్లీలో వెళ్ళినప్పుడు ఎంపీ సీట్ కావాలని అడిగారు కదా అనకాపల్లి పార్లమెంట్, దాని గురించి మీరు చెప్పండి.
ముఖ్యమంత్రి గారిని నేను గత 18-20 సంవత్సరాలు సార్తో నేను పనిచేయడం, పార్టీలో వారితోనూ బీసీ సంఘాలు ఉంటూ వారికి హెల్ప్ చేస్తూ గతంలో కూడా 150 సీట్లు పైన రావడానికి కూడా కారణం మా బీసీలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఆ ఉద్దేశంతో గతంలో ముఖ్యమంత్రి గారు ఎక్కడ దగ్గర పోటీ చేయమని అడిగారు. కానీ నేను అప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆలోచనతో తపంతో పనిచేశాను. మొన్న మధ్యకాలంలో నేను ఢిల్లీలో ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. వారికి నేను రిప్రజెంటేషన్ ఇచ్చి నేను ఒక అప్లికేషన్ ముఖ్యమంత్రి గారికి చేతులు నేను డైరెక్ట్గా వారికి ఇచ్చాను. వారు మన్నించి ఇస్తే అనకాపల్లి ఎంపీ పోటీ చేయడానికి మీ అందరి ఆశీస్సులతో నేను సిద్ధంగా ఉన్నానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఒకవేళ మీకే టికెట్ వచ్చిందనుకో, ఈ ప్రాంతపు సమస్యలు ఈ ప్రాంత వాసుడిగా మీరు ఎలాంటి సమస్యలు దృష్టి తీసుకెళ్దాం అనుకున్నారు?
ముఖ్యమంత్రి గారు నాకు సీట్ ఇస్తే, మీరందరూ ఆశీర్వాదంతో గెలిపిస్తే నేను ప్రతి విలేజ్ కూడా 100 మంది ఉన్నారు పిల్లలు నిరుద్యోగులు, ప్రతి 100 మంది కూడా ఉద్యోగాలు కల్పిస్తాను. నేను ఎంపీ అయిన వెంటనే ఒక 20 రోజుల తర్వాత ఊరికి 10 మంది చొప్పున అలా కంటిన్యూ ఈ 5 ఇయర్స్లో నీ పార్లమెంట్ ఏరియాలో ఎన్ని నియోజకవర్గాలు మొత్తం కూడా ఒక్క నిరుద్యోగ ఉపాధి ఉండకుండా అందరూ ఉద్యోగాలు జాయిన్ అవ్వాలి, ఏదో ఉద్యోగం చేయాలి అనే తపన నాకు ఎప్పుడూ ఉంది.
ఫస్ట్ నిరుద్యోగ సమస్య మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఢిల్లీలో నాకు ఇప్పటికే చాలా పరిచయాలు ఉన్నాయి. ఢిల్లీ ప్రాంతంలో అందరూ పారిశ్రామికవేత్తలతో అందరినీ నేను కొద్దిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ ప్రాంతం నుంచి డెవలప్ చేయడానికి నేను ఫస్ట్ నిరుద్యోగ సమస్య మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఆ అవకాశం భగవంతుడు కల్పిస్తే మీ అందరి దయ వల్ల. నేను విశాఖపట్నం కేజీహెచ్కి మన గెయిల్ కంపెనీ తరఫున 5 కోట్లు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. ప్రపోజల్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి గెయిల్ కంపెనీ చాలా పవర్ఫుల్ కంపెనీ భారతదేశంలో. వారిని విజ్ఞప్తి చేస్తే వారు మన ప్రపోజల్ పెట్టడం కూడా జరిగింది. నర్సీపట్నంలో మొన్న మన డాక్టర్ గారు మిస్సెస్ గవర్నమెంట్ హాస్పిటల్తో ప్రపోజల్ కూడా పెట్టడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం ఈ పేపర్స్ కూడా మీకు చూపిస్తాను. తర్వాత కోటవురట్ల గ్రామంలో ఐపీఎస్ సత్యనారాయణ గారు 60 లక్షలు పెట్టారు స్కూల్ నుంచి, అది కూడా ప్రపోజల్ ఉంది. కొత్తకోటలో కూడా పెట్టాము ఒక 60 లక్షలు. ఇవన్నీ ప్రపోజల్ పంపించాను. వచ్చిన తర్వాత అనౌన్స్ చేద్దాం మీకు. వాళ్ళు ప్రపోజల్ పంపించి 6 నెలల్లో పేపర్స్ కూడా మీకు ఇస్తాను. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే జగనన్న కాలనీ జరుగుతుంది భీమిలిలో. జగనన్న కాలనీలో ఆల్రెడీ 6 కోట్లు శాంక్షన్ చేయించాను. విజయసాయి రెడ్డి గారు ఎంపీ కోటాలో గెయిల్ కంపెనీ నుంచి ఆయన కోట ఆయనతో ఇనిషియల్ పెట్టించి చేయించి వర్క్ అవుతుంది. ఆల్రెడీ 2 కోట్లు వర్క్ అయింది. అది జగనన్న కాలనీ భీమిలి. ఒక గెయిల్ కంపెనీని పట్టుకొని నా ప్రయత్నాలు నేను చేస్తాను, పదవి ఉన్నా లేకపోయినా ఓబీసీ లీడర్గా. ఆ ప్రపోజల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లిఫ్ట్ అది బాగోలేదని చెప్పారు మేడం గారు. ప్రపోజల్ పెట్టాము మేము. 3 మంత్స్లో అది వస్తుంది గెయిల్ కంపెనీ. వారికి గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడించాము మేము. తర్వాత కోటవురట్ల పంచాయతీ గొడవలు పడి ఆ పంచాయతీ ప్రెసిడెంట్ గారు మన సత్యనారాయణ గారు రిఫర్ చేశారు. అది కొత్తకోటలో ఒకటి. ఈ 3 కూడా మేము రిఫర్ చేయడం కూడా జరిగింది. తర్వాత అచ్యుతాపురం ఒకటి. ఇలా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.